Praise the Lord. యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో ప్రియ దేవుని బిడ్డలందరికీ నా హృదయపూర్వకమైన వందనములు, శుభములను తెలియపరుస్తూ ఉన్నాను. ఈ దినకాలపు ఆశీర్వాదపు లేఖనము కీర్తన గ్రంథము నలభై ఐదవ కీర్తన ఏడవ వచనము. నీవు నీతిని ప్రేమించి భక్తిహీనతను ద్వేషించుచున్నావు కావున దేవుడు నీ దేవుడే చెలికాండ్ర కంటే హెచ్చగునట్లుగా నిన్ను ఆనంద తైలముతో అభిషేకించి ఉన్నాడు. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, దేవుని బిడ్డలుగా ఈ లోకములో అభివృద్ధి కలగాలంటే నీ తోటి వారి కంటే, నీ ప్రక్కన వారి కంటే నీవు హెచ్చుగా ఉండాలి అనంటే మొట్టమొదటిగా ప్రభువారిస్తున్నటువంటి ఒక ఆజ్ఞ లేదా ఒక ఒక హెచ్చరిక ఏంటి అంటే, ప్రియ దేవుని బిడ్డలారా, నీతిని ప్రేమించేటువంటి జీవితాన్ని కలిగి ఉండాలి. నీవు ఎప్పుడైతే నీతిని ప్రేమిస్తూ ఉంటావో, పరిశుద్ధమైనటువంటి ప్రభువుని వెంబడిస్తూ దేవుని యందు భయభక్తులు కలిగి జీవిస్తావో, అప్పుడు నీ తోటి వారి కంటే కూడా మిమ్ములను హెచ్చిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, అయితే ఆయన హెచ్చించిన తరువాత మీరు అహంకారముతో కానీ, గర్వముతో కానీ, హెచ్చైన మాటలతో కానీ ఇతరులను బాధ పెట్టకూడదు. నిన్ను ఎందుకు హెచ్చిస్తారు అనంటే ఇతరులకు ఆశీర్వాదకరముగా ఉండడానికి. అనేకులకు ఈ భూలోక వంశములన్నీ కూడా అబ్రహామునందు ఆశీర్వదించబడడానికి అబ్రహాము గారిని పిలిచారు. యేసు ప్రభువుగా సృష్టికర్త అయినటువంటి దేవుడే వచ్చి ఆయన పరిశుద్ధమైన రక్తము ద్వారా మనులను కడిగి, మన పాపములను దోషములను కడిగివేసి అనేకులకు దీవెనకరముగా ఉండడానికి ఆయన హెచ్చిస్తారు. ప్రియ దేవుని బిడ్డ, ఆ హెచ్చింపును నువ్వు తలకి ఎక్కించుకోకుండా నీవు హృదయపూర్వకముగా నీవు హెచ్చుదల కలిగినప్పుడు, నీ జీవితము అభివృద్ధి కలిగినప్పుడు, నీవు నీ ప్రక్కవారి కంటే అధికముగా అత్యధికముగా నీవు సమృద్ధిగా ఉన్నప్పుడు వారిని చక్కగా ప్రేమించాలి. ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, అది దేవుని హృదయము. ఎప్పుడైతే నీవు ఆ విధముగా ఉంటావో నిన్ను ఇంకా ఆయన హెచ్చిస్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ఎవరైతే తమ్ము తాను తగ్గించుకుంటారో వారిని హెచ్చిస్తాను అని ప్రభు యొక్క వాగ్దానము కనుక దేవుడు ఈరోజు ఇస్తున్న వాగ్దానము, మీరు నీతిగా ఉండండి, నేను మిమ్మల్ని హెచ్చించబోచు ఉన్నాను, హెచ్చించిన తరువాత తగ్గించుకొని ఉండండి అని ప్రభువారు వాగ్దానం ఇస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఇప్పటి వరకు మీ తోటి వారు మిమ్మల్ని హేళనగా చూశారేమో, ఇప్పటి వరకు మిమ్మల్ని ఒక హేళనగా మిమ్మల్ని తగ్గింపు స్థితిలో చూశారేమో, కానీ ప్రభువారు మీకు ఇస్తున్న వాగ్దానము, ఆయన నీతిని ప్రేమించండి, మిమ్మల్ని మీ తోటి వారి కంటే ఎక్కువగా హెచ్చిస్తాను అని దేవుడు వాగ్దానం చేస్తున్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడి వాగ్దానమును మీ అందరి జీవితాల్లో నెరవేర్చి ఆనందముతో, సంతోషముతో, సమృద్ధితో దీవించులాగున మీ కొరకు ప్రార్థన చేస్తాను. ప్రార్థనలో ఏకీభవించండి ప్రియ దేవుని బిడ్డలారా. పరిశుద్ధాత్మ దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, అయ్యా ఈ వాగ్దానం చూస్తున్నటువంటి బిడ్డలు అయ్యా ఎవరి ద్వారా హేళన అవమానము పొంది ఉన్నారో మీరు జ్ఞాపకం చేసుకోండి అయ్యా. మొట్టమొదటిగా బిడ్డలందరూ నీతిగా ప్రవర్తించుటకు సహాయము చేయండి. తమ తోటి వారి కంటే హెచ్చించుదురుగాక యేసునామములో అడుగుచున్నాం ప్రభువా. వారి స్కూల్లో అయితేనేమి, వారి ఉద్యోగాల్లోనైతేనేమి, వారి వ్యాపారాల్లోనైతేనేమి, వారి పరిచర్యలోనైతేనేమి, ప్రతి విషయంలోనైనా మీ బిడ్డలను మీరు హెచ్చించి ఆశీర్వదించమని, ఆనందముతో నాయన అభిషేకించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. ఇప్పటి వరకు తోటి వారు బిడ్డలను హింసించారేమో ప్రభువా, అయా లేనిపోని మాటలతో అయా తని ప్రభు వారిని నాయన దుఃఖమును కలుగు చేశారేమో ప్రభువా వారికి అయ్యా మీరే మీ బిడ్డలను హెచ్చించమని బలపరచమని ప్రార్థన చేస్తున్నాం నాయన. అయ్యా తన బిడ్డలు నాయన హెచ్చినా కూడా మీ ప్రేమను కలిగి లోకంలో జీవించుటకు సహాయము చేయమని ఈ దినకాలపు దీవెనలతో, ఈ వాగ్దానపు దీవెనలతో చూస్తున్న ప్రతి బిడ్డని సమృద్ధిగా దీవించమని యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో, హెచ్చైన నామములో ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్.